Vizianagaram జిల్లా విజయనగర పట్టణంలో శుక్రవారం రోజున రోటరీ క్లబ్ ఇంటరాక్ట్ ఆఫ్ నర్తనశాల ఆధ్వర్యంలో ప్రపంచ పోలియో దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకట్ పద్మ హాస్పిటల్ అధినేత డాక్టర్ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. పెద్ద చెరువు నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి పోలియో నిర్మూలించడంపై అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ సభ్యులు, ఇంటరాక్ట్ ఆఫ్ నర్తనశాల సభ్యులు, పలు హాస్పిటల్స్ వైద్యులు, నర్సులు, సిబ్బంది పాల్గొన్నారు.
డేగా త్రూఅవుట్ the world మనం చేసుకుంటాము. అక్టోబర్ 24 ఎందుకోసం అంటే, ఏ రోజైతే మనం పోలియో డ్రాప్స్ కనుక్కున్న రోజు, ఆ రోజు అక్టోబర్ 24 ప్రకారం త్రూఅవుట్ the world మనం చేసుకుంటాం. మన మానవాళి పుట్టిన దగ్గర నుంచి కూడా ఈ పోలియో మహమ్మారి ఎన్నో సంవత్సరాలు పెట్టి మనం వెంటాడుతూనే ఉన్నది. ప్రపంచ దేశాలన్నీ కూడా హ్యాండ్సప్ అయిపోయిన తర్వాత రోటరీ ఇంటర్నేషనల్ వాళ్ళు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మనం కన్సల్ట్ చేసినప్పుడు వాళ్ళు ఇనీషియల్గా వాళ్ళు నమ్మలేకపోయారు. ఎందుకోసమంటే రోటరీ ఇంటర్నేషనల్ అప్పటి వరకు కూడా ఏమి సిగ్నేచర్ ప్రాజెక్ట్ చేయలేదు కాబట్టి ప్రత్యేకంగా ఏం చేయలేదు అనుకున్నారు. మరి ఎప్పుడైతే ఫిలిప్పైన్స్ లో ఒక్కసారిగా మనం రోటరీ పోలియో డ్రాప్స్ కార్యక్రమం చేసి అనూహ్యంగా అక్కడ పోలియో కేసులు రికార్డు మనం తగ్గించినప్పుడు వాళ్ళు బిలీవ్ చేయడం మొదలుపెట్టారు. ఆ తర్వాత మన World Health Organization, UNICEF, CDC, central governments of across the world and state governments కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాయి. అందుకే 1985 నుంచి 3 లక్షల కేసులు ఎవ్రీ ఇయర్ వస్తున్న సందర్భం నుంచి ఈరోజు ఆల్మోస్ట్ 99.99% of the cases తగ్గి పరిస్థితి రావడానికి రోటరీ ఇంటర్నేషనల్ ప్రముఖ పాత్ర మనకు వహించింది. మీరు తెలుసుకోవాలనుకుంటే $27 billion ఇప్పటి వరకు కూడా మనం రోటరీ ఇంటర్నేషనల్ ఖర్చు పెట్టింది అనమాట. సెకండ్, అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే, ఎందుకు ఇంకా యాజ్ ఎ డాక్టర్గా, యాజ్ ఎ పీడియాట్రిషియన్గా మేము ఎందుకు వరి అవుతామంటే, పోస్ట్ కోవిడ్ తర్వాత ఇప్పటికీ కూడా 27 లక్షల మంది 5 సంవత్సరాల పిల్లలకి ఒక్కసారి కూడా పోలియో చుక్కలు పడిన వాళ్ళు మన భారతదేశంలో ప్రజెంట్ ఉన్నారు, యూనిసెఫ్ వాళ్ళ రికార్డ్ ప్రకారం. సో ఆ 27 లక్షల మంది పాపులేషన్ ఏ క్షణమైనా సరే పోలియో ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ నుంచి మనం కానీ ఇండియాలో ప్రవేశించింది అంటే మనం డౌన్ the line 10 ఇయర్స్లో 2 లక్షల కేసెస్ వరకు రికార్డ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఎవ్రీ ఇయర్ కూడా 10,000 పోలియో మైలైటిస్ కేసెస్ రికార్డ్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎందుకు ఇంకా భయపడతామంటే, ఇది మనుషుల ద్వారా, వాటర్ ద్వారా, ఫుడ్ ద్వారా, కంటామినేషన్ ద్వారా వచ్చేది కాబట్టి మన ఇండియాలో ప్రతికూల పరిస్థితులు ఎక్కువ.